Hi sir, company మ్యాట్రెస్లో MM foam and HR foam and 2 inch latex వస్తుంది అంటున్నారు. మీ దగ్గర లాటెక్స్ ప్రైస్ ఎక్కువ ఉంది, ఏంటి డిఫరెన్స్ సార్?
అంటే యాక్చువల్గా రెండు కారణాలండి మా దగ్గరికి బయట కంపెనీ పరుపులకి. పైన కంపెనీ పరుపుల్లో లాటెక్స్ ఆర్టిఫిషియల్ లాటెక్స్ వాడతారండి. రెండోది లో డెన్సిటీ వాడతారు ఒకటి. రెండోది మనం 4 ఇంచెస్ 6 ఇంచెస్ లాటెక్స్లో వాడతాము, వాళ్ళు హాఫ్ ఇంచి 1 ఇంచ్ లాటెక్స్లో వాడతారు. ఈ రెండు కారణాల వల్ల మన పరుపుల కన్నా వాళ్ళ పరుపులు తక్కువ రేటుకి ఇవ్వటానికి అన్ని కంపెనీలు ఇవ్వమండి. ఒక ఆన్లైన్ కంపెనీలు ఇస్తున్నాయి, నేనే కాదంటలా. అవన్నీ కూడా ఫోల్డింగ్ చేసి ఇస్తారు, ఇలా రోలింగ్ చేసి ఇస్తారు, రోలింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి ఇస్తారు. వాటి వల్ల ఏమవుతుందంటే పరుపు లైఫ్ తగ్గిపోతే మీ నడుము నొప్పులు పెరిగిపోతే, లాటెక్స్ ఉండేది హాఫ్ ఇంచి 8 ఇంచెస్ 6 ఇంచెస్ ఫోమ్లు ఉంటాయి, పియూ ఫోమ్ హెచ్ఆర్ ఫోమ్లో ఉంటాయి. అవన్నీ కూడా మీకు లాటెక్స్ పరుపు అని చెప్పి అమ్మేస్తున్నారు. అలా కాకుండా వాళ్ళని కూడా అడగండి, లాటెక్స్ 4 ఇంచెసా 2 ఇంచెసా, హెచ్ఆర్ ఫోమ్ ఎన్ని ఇంచెస్ అని అడిగి క్లారిటీగా అడిగి తీసుకోండి. మనకన్నా ఎక్కువే ఉంటుంది డెఫినెట్గా. ఫోల్డింగ్ చేయకుండా అడగండి. పరుపు అనేది ఫోల్డింగ్ రొటేషన్ చేస్తే నడుము నొప్పులు వచ్చేస్తాయి. ఇలా పరుపు అనేది ఇట్లాగే రావాలి, ఏ పరుపు అయినా సరే రోలింగ్ చేసి రాకూడదు.
అలానే విత్ జిఎస్టీ ప్రైస్ ఎంత, వితౌట్ జిఎస్టీ ప్రైస్ ఎంత? ఫర్నిచర్ షాప్ వాళ్ళు అడిగారు.
విత్ జిఎస్టీ వితౌట్ జిఎస్టీ అనేది లేదండి. మనం ఆన్లైన్లో చేసేటప్పుడు ఒకటే బిజినెస్ అండి. కంపల్సరీగా జిఎస్టీ నెంబర్ ఉంటే జిఎస్టీ నెంబర్ వెబ్సైట్లో బుక్ చేసుకున్నప్పుడు నెంబర్ ఇవ్వండి, ఆటోమేటిక్గా మీకు రెగ్యులర్ కాబట్టి మీకు జిఎస్టీ ఇన్పుట్ వచ్చేస్తుంది. మా దగ్గర ఉన్న స్పెషాలిటీ అదండి. కస్టమర్కైనా ఎవరికైనా సరే జిఎస్టీ నెంబర్ ఇస్తే కనుక మీకు జిఎస్టీ ఇన్పుట్ వచ్చేసింది. జిఎస్టీ నెంబర్ రాకపోతే మీకు జిఎస్టీ బిల్లే ఇస్తాం మేము, మీకు ఇన్పుట్ రాదు, అంతే తేడా. రేట్ అయితే డిఫరెన్స్ ఉండదండి. ఇలా లోకల్ కంపెనీలు అయితే మీకు ఇలా ఇస్తారు కానీ జిఎస్టీ లేకపోతే తగ్గించుకోవటం, లేకపోతే <laughs> జిఎస్టీ 18% కదండి, ఆ వారం మీకు ఒక 500 1000 తగ్గించిస్తారు, 2000 తగ్గించిస్తారు, ఒక 10% 5% తగ్గించిస్తారు. ఆ వారం మీకు జిఎస్టీ ఇన్పుట్ రాదు. మా దగ్గర తీసుకుంటే 18% జిఎస్టీ ఇన్పుట్ వచ్చింది. మీరు ఫర్నిచర్ షాప్ కాబట్టి మీరు వెబ్సైట్లో బుక్ చేసేటప్పుడు మీరు జిఎస్టీ నెంబర్ కంపల్సరీగా ఇవ్వండి.
ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.